నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మోడీని లేపేస్తాం, పాక్ నీచపు బుద్ధి మరొక్కసారి బయటపడింది. ఉగ్రవాదుల వెం నోటి వెంట ఎలాంటి వ్యాఖ్యలు అయితే వచ్చాయో ఈరోజు పాక్ ఆర్మీ చీఫ్ నోట వెంట కూడా అలాంటి వ్యాఖ్యలే వచ్చాయి. అంతేకాదు, పాకిస్తాన్లో రంగంలోకి బిష్ణోయ్ గ్యాంగ్ తిరిగింది అంటూ దిగింది అంటూ కూడా పాకిస్తాన్ మీడియా కథనాలు అయితే వెల్లడిస్తున్నాయి. ముందుగా ఆ, ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ మాట్లాడిన వ్యాఖ్యలను ఒకసారి మీరు స్క్రీన్ మీద చూసేయండి.
और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में यह कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रत हमने बहाई, खून खून कहता मोदी कहता खून मैंने दिया, और तू वहां यह बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे। तू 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 दबाव डाल रहा है इस्लामाबाद पर, हाफिज सईद क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह। तू कहेगा कि पाकिस्तान का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा।
చూసారు కదా, ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ ఈ దేశంలో నుంచి వాటర్ సింధు నది జలాలను ఆపేస్తే మీ శ్వాస ఆపేస్తామంటూ బెదిరించాడు. సేమ్ యాజ్ it is గా ఒక కళాశాలలో మాట్లాడుతూ ఆర్మీ డీజీ కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. పాక్ నీచపు బుద్ధి, భారత్ శ్వాస ఆపేస్తాము అంటూ బెదిరించే స్థాయికి వచ్చింది. ఉగ్రవాదులు అయితే ఎలాంటి బెదిరింపులను చేశారో యాజ్ it is అదే బెదిరింపులను ఈరోజు పాక్ డీజీ కూడా చేస్తూ వచ్చారు. టెర్రరిస్టుల మాటే పాక్ ఆర్మీ నోటా అంటూ కూడా మాట్లాడుకోవడానికి మరొక్కసారి కారణమయ్యారు. ఇక most wanted terrorist Hafiz Saeed గతంలో భారత్ని ఇదే విధంగా బెదిరించాడు. దానికి సంబంధించిన వీడియోను కూడా మనం స్క్రీన్ మీద ప్లే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత దాన్నే రిపీట్ చేస్తూ ఆర్మీ డీజీ కూడా అలాంటి వ్యాఖ్యలు చేశారు. భారత్ సింధు జలాలను నిలిపివేయడంతో దీనికి సంబంధించి స్పందన వచ్చింది. ఇక మరోవైపు ఒక పక్క నుంచి పాక్ ఆర్మీ నీచపు బుద్ధి బయటపడుతూ టెర్రరిస్టులకు వీళ్ళు ఎలా అండగా ఉంటున్నారు, టెర్రరిస్టులు పాక్ ఆర్మీ కలిసి పనిచేస్తున్నారు అనే వాదనలకు ఆద్యం పోసే విధంగా వాళ్ళు మాట్లాడితే, బిష్ణోయ్ గ్యాంగ్ కు సంబంధించి పాకిస్తాన్ మీడియాలో జోరుగా కథనాలు అయితే వస్తున్నాయి. సైఫుల్లాను చంపింది బిష్ణోయ్ గ్యాంగ్ అంటూ ప్రచారం కూడా జరుగుతోంది. పాక్ టెర్రరిస్టులకు ఇటీవలే బిష్ణోయ్ గ్యాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఆ వార్నింగ్ ఇచ్చిన సోషల్ మీడియాకు సంబంధించిన దాన్ని మీకు స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాం, మీరు చూడొచ్చు. మా దేశాన్ని మీద ఎవరైతే దాడి చేసి బాధను కలిగించారో మీకు తగిన బుద్ధి చెప్తామంటూ బిష్ణోయ్ గ్యాంగ్ గతంలో కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియా వేదికగా వార్నింగ్ ఇవ్వడం అయితే తెలిసిందే. ఈ నేపథ్యంలో భారత్ పై విషం కక్కిన సైఫుల్లాను అంతమొందించింది బిష్ణోయ్ గ్యాంగే అంటూ పాకిస్తాన్ మీడియాలో జోరుగా కథలైతే వినిపిస్తున్నాయి. నెక్స్ట్ టార్గెట్ కూడా ఫిక్స్ అయిపోయిందని సయ్యద్ హఫీజ్ అంటూ కూడా ప్రచారం జరుగుతుంది. పాకిస్తాన్లో lawrence bishnoi gang దిగింది అంటూ కూడా పాకిస్తాన్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఇటీవల లష్కరే తోయిబా టెర్రరిస్ట్ సైఫుల్లాను నడి రోడ్డు మీదే కాల్చి చంపారు ఆ కొందరు దుండగులు. ఈ నేపథ్యంలో ఒక పక్క నుంచి పాకిస్తాన్ మీడియాలో బిష్ణోయ్ గ్యాంగ్ గురించి చర్చ నడుస్తుంటే, మరోవైపు నుంచి పాకిస్తాన్ టెర్రరిస్టులు పాకిస్తాన్ ఆర్మీ కలిసి పనిచేస్తున్నారనే విషయం కూడా ఆ ప్రపంచానికి తెలిసేలాగా వారి మాటల ద్వారా అర్థమైంది. ఈ రెండిటి కథనాలను ద్వారా మనం ఏం అర్థం చేసుకోవచ్చు, అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతోంది? టెర్రరిస్టులు ఆర్మీ ఒక ఒక్క రకంగా మాట్లాడుతూ ఒకటే అనుసరిస్తూ ఉంటే ఆ దేశం ఎదుర్కోబోయే పరిస్థితులు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వైరల్ గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. ఆ సాయం చేసే చేతి కన్నా ఆ నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.